హలో అండి, నమస్తే. Welcome to my channel. నేను ఈ ఏడు శనివారాల వ్రతంలో భాగంగా ఈరోజు నేను రెండవ వారం చేసుకుంటున్నాను. మొదటి వారం అయితే కొంచెం హడావుడిగా గడిచింది. రెండవ వారానికి కొంచెం అలవాటు పడ్డాను. అయినా కూడా మార్నింగ్ త్రీ థర్టీకి మొదలు పెడితే మళ్ళీ యాజ్ టీజ్గా పూజ అంతా అయినప్పటికీ ఎయిట్ థర్టీ అయిందండి. సో ఈ వారం అయితే నేను కొంచెం ముందుగానే తులసిమాల అన్నీ కూడా రెడీ చేసుకున్నాను. అలాగే ఇంకా వేరేగా వినాయకుడు, లక్ష్మీదేవి కూడా వేరేగా తీసుకున్నాను అనమాట. సో అవి కూడా నేను పూజలో పెట్టుకున్నాను. ఇంకా పిండి ప్రమిదలు ఇవన్నీ యాజ్ టీజ్గా చేసుకున్నానండి. అయినా నేను వెంకటేశ్వర పటంలో అమ్మవారు లేదని బాధపడ్డాను, కానీ ఆయన వక్షస్థలంలోనే కదా ఉన్నారు కదండి, ఇంకా లేరని బాధపడక్కర్లేదు. సింగిల్ ఫోటో తీసుకున్నానని భయపడక్కర్లేదు. సో ఇంకా ఎక్స్ట్రాగా నేను ఈ చిన్ని కృష్ణుడిని పెట్టుకున్నాను. ఆ రోజు కృష్ణాష్టమి కూడా, సో అందుకని చిన్ని కృష్ణుని కూడా పెట్టుకున్నాను పూజలో. అండ్ ముడుపు, ఇంకా నైవేద్యాలు యాజ్ టీజ్గా చిమ్మిలుండలు అంటే నువ్వులుండలు. ఈరోజు నేను ప్రసాదం గోధుమ నూక ప్రసాదం చేసుకున్నాను. అలాగే చలిమిడి, వడపప్పు అండ్ పంచామృతం, ఆవు పాలు, పానకం, ఇంకా తీర్థం అంటే మంచినీళ్ళు. అలాగే ఈరోజు ఇవ్వవలసిన దంపతులకి సంబంధించిన బట్టలు కూడా ముందుగా నేను పూజ జరుగుతున్నప్పుడే పెట్టేస్తున్నానండి. అలాగే ఇక్కడ తులసమ్మను కూడా నేను ఈ వారం పెట్టుకున్నాను. అంటే మాకు రోజు పూజించడం అన్నది మా అత్తగారింట్లో ఆనవాయితీ లేదండి తులసమ్మకి. ఓన్లీ కార్తీక మాసంలో పూజిస్తామన్నమాట. అందుకని నేను ఎప్పుడు రోజు దీపం అయితే మేము పెట్టము. ఇలాంటి అకేషన్స్ అప్పుడు ఏదైనా పండగల్లో చెయ్యాలి అంటే చేస్తాము. సో ఇక్కడ మీరు వినాయకుడిని చూసారంటే వినాయకుడిని మనం కంపల్సరిగా పసుపుతో కూడా వినాయకుడిని చేసుకుంటాం కదా, అది కూడా పెట్టుకున్నాను. అలాగే మీరు గమనించారంటే ఇంకొక పసుపుతో చేసిన వినాయకుడు లాంటిది ఉందండి. పూజలో విశ్వక్సేనుని పూజించాలని ఉంది. సో ఆ విశ్వక్సేనుని కూడా మనం పసుపుతోనే చేసుకోవాలంట వినాయకుడిలాగే. సో అలా నేను తెలుసుకొని విశ్వక్సేనుని కూడా పెట్టుకున్నాను. ముందుగా వినాయకుడిని పూజించిన తర్వాత విశ్వక్సేనుడి పూజ వస్తుందండి, బుక్లో ఉంది. అది చదువుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామి పూజా విధానం వస్తుందన్నమాట. అసలు విశ్వక్సేనుడు ఎవరు అంటే విష్ణుమూర్తి సైన్యానికి సైన్యాధిపతి అండి. అలాగే వైకుంఠానికి ద్వారపాలకుడుగా కూడా వ్యవహరిస్తూ ఉంటారంట. ఇతనికి విష్ణుమూర్తికి సంబంధించి ఏ పూజలు ఆచారాలు జరిపించినా కూడా ముందుగా విశ్వక్సేనుడిని కూడా పూజిస్తారంట. మన తిరుమలలో కూడా అలాగే చేస్తారట.
ఇంకా పిండి దీపాలు అంటారా, నేను ఏడు పిండి దీపాలు చేసుకుంటున్నాను. కానీ అందులో ఆవు నెయ్యి వేసి రెండేసి ఒత్తులే మాకు అలవాటండి. అంటే రెండు ఒత్తులు వేస్తే అది ఒక దీపం కింద లెక్క కదా. సో అలాగా నేను ఏడు పిండి దీపాలు పెట్టుకున్నా, అందులో రెండేసి ఒత్తులు మాత్రమే వేస్తున్నాను. అంటే అలా ఏడు దీపాలు అయినట్టు అనమాట. మనం ఆల్రెడీ ఏడు దీపాలు పెడుతున్నాం కదండి, అంటే ఏడు దీపాలు పెట్టాలని అర్థం తప్ప ఒక్కొక్క దాంట్లో ఏడేసి ఒత్తులు అన్నది నాకు ఆ లాజిక్ ఏంటో అర్థం కాలేదు. సో యాజ్ టీజ్గా ఏడు దీపాలు అయితే నేను పెట్టుకున్నాను. అది కాకుండా నువ్వుల నూనెతో శంకు చక్రాల్లో నువ్వుల నూనెతో దీపాలు పెట్టుకున్నాను. అండ్ ఉదయం పూజలో అయితే నేను విశ్వక్సేనుడి పూజ, వినాయకుడి పూజ, అలాగే వెంకటేశ్వర స్వామి పూజ సంకల్పం, వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరం, పద్మావతి అష్టోత్తరం బుక్లో మూడు అధ్యాయాలు అయితే ఉన్నాయి. ఆ మూడు అధ్యాయాలు కూడా అంటే మూడు స్టోరీలు ఉంటాయి కదా, అవన్నీ చదివేసుకుని అండ్ లాస్ట్లో గోవిందనామాలు అండ్ వజ్ర కవచం, అలాగే మంగళాసనం ఇవన్నీ కూడా నేను చదువుకుంటున్నానండి. కొన్ని చదవలేని ఉంటున్నాయి, అవి నేను ఈవినింగ్ చదువుతున్నాను అనమాట. అంటే ఈవినింగ్ కూడా నేను ఇవన్నీ అష్టోత్తరాలు చదివి నెక్స్ట్ అప్పుడు నేను ఉదయం చదవలేని ఉంటే అవి చదువుకుంటున్నాను. అన్నీ ఒకేసారి అంటే కూడా అవ్వట్లేదు. అండ్ ఈవినింగ్ నేను ప్రసాదం కింద లడ్డూలే చేస్తున్నానండి. అంటే ఆయనకి ఏడు లడ్డూలు సమర్పిస్తున్నాను ప్రతి రో ప్రతి వారం కూడా. ఇంట్లోనే చేస్తున్నాను, కొంచెమే చేస్తున్నాను. సాయంత్రం నైవేద్యం అయితే ప్రతి వారం కూడా నేను లడ్డూలు, మంచినీరు ఆ స్వామివారికి నైవేద్యంగా పెడుతున్నానండి. అప్పుడు ఇంకా నేను గుడికి కూడా వెళ్ళొస్తున్నానండి. ఒకరోజు ఉదయం వెళ్తున్నాను, ఒకరోజు సాయంత్రం వెళ్తున్నాను. నాకు వీలు కుదిరినప్పుడు నేను వెళ్ళి వచ్చేస్తున్నాను అనమాట. మా అమ్మాయి ఇంటికి దగ్గరలో ఉన్న ఈ టెంపుల్కి వచ్చాను. ఈ టెంపుల్లో కూడా వెంకటేశ్వర స్వామిని చూస్తే అచ్చు తిరుపతిలో చూసినట్టే ఉంటుందండి. అంత పెద్దది ఉంటుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. అలాగే ఈ టెంపుల్లో స్పెషల్గా చెప్పాలంటే వినాయకుడు అండి. ఎంత పెద్ద విగ్రహం ఉంటుందంటే వినాయకుడిని అంత పెద్ద విగ్రహంలో నేనెప్పుడూ ఎక్కడా చూడలేదు. మనకి వినాయక చవితి పందిళ్ళప్పుడు పెద్ద పెద్ద విగ్రహాలు పెడుతుంటారు కదా, ఆ టైప్లో ఉంటుందన్నమాట ఇక్కడ. కానీ చాలా బాగుంటుందండి టెంపుల్లో. ఇంకా అలాగే ఉగ్ర నరసింహస్వామి కూడా ఉంటారు ఈ టెంపుల్లోనే. ఈ వారం దంపత తాంబూలం మా పెద్దమ్మాయికి అల్లుడికి ఇచ్చానండి. సో భోజనం పెట్టి వాళ్ళకి తాంబూలం పెట్టి బట్టలు కూడా ఇచ్చేసాను. ప్రతి వారం కూడా పూజ చేస్తున్నప్పుడే అమ్మవారికి అయ్యవారికి సమర్పించినట్లు అక్కడ బట్టలు పెట్టేసుకుంటున్నానండి. సో ఆ బట్టలనే నేను తాం దంపతులకి తాంబూలంలో పెట్టి ఇస్తున్నాను అనమాట. సో ఈ వారం ఇలా నా రెండో వారం అయితే కంప్లీట్ అయిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసేయండి.